పిల్లలు ఏదైనా స్నాక్ అడిగినప్పుడు, అలాగే టీ టైం అప్పుడు, అలాగే ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు కూడా చాలా సింపుల్గా చాలా క్రిస్పీగా ఇలా మనము పునుగులు చేసుకోవచ్చండి. ఈ పునుగులు చేయడానికి పిండి కానీ పప్పులు కానీ ఎలాంటివి అవసరం లేదండి. జస్ట్ ఇంట్లో ఉండే 2-3 ఐటమ్స్తోనే చాలా టేస్టీగా క్రిస్పీగా చేసుకోవచ్చు. అలాగే కారం కూడా ఈజీగా చేసుకునే పద్ధతిలో చూపిస్తాను. ముందుగా మనము ఒక బౌలు అటుకులు తీసుకోవాలండి. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకొని ఇందులో నీళ్లు పోసుకొని నీట్గా కడిగేసుకోవాలి. ఒకసారి నీట్గా కడుక్కున్న తర్వాత నీళ్ళు ఏం లేకుండా ఇలా వంపేసుకోవాలి. ఇప్పుడు ఏ కప్పుతో మనము అటుకులు తీసుకున్నామో ఆ కప్పుతోనే పావు కప్పు ఉప్మా రవ్వ తీసుకోవాలండి. బొంబాయి రవ్వ ఉంటుంది కదా, అది తీసుకోవాలి. అలాగే అరకప్పు పెరుగు తీసుకోవాలి. కాస్త పుల్లని పెరుగు అయితే చాలా బాగుంటాయండి పునుగులు. మీ దగ్గర కాస్త పుల్లటి పెరుగు ఉంటే కూడా వేసుకోవచ్చు, లేకపోతే మామూలు పెరుగు అయినా కూడా వేసుకోవచ్చు. ఇదంతా బాగా ఇలా సరి చేసుకొని దీనిపైన మూత పెట్టుకొని 5 నిమిషాలు నానబెట్టి ఉంచుకుందామండి. ఇప్పుడు కారం రెడీ చేసుకుందాము. మిక్సీ జార్లోకి ఒక ఉల్లిపాయను కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక 4 వెల్లుల్లి వేసుకొని కొద్దిగా జీలకర్ర వేసుకొని అలాగే కొద్దిగా చింతపండు వేసుకోవాలి. అలాగే తగినంత కారం కూడా యాడ్ చేసుకొని తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర వేసుకొని దీన్ని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకొని పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు చూడండి, రవ్వ అలాగే అటుకులు బాగా మెత్తగా అయిపోయాయి. వేసిన పెరుగు అంతా కూడా చక్కగా పీల్చుకుందండి. మొత్తం ఒకసారి ఇలా కలుపుకోవాలి స్పూన్ తోటి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో తగినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకు. ఇప్పుడు ఇవన్నీ కలిసేలాగా కలుపుకోవాలండి. ఇందులో ఒక చుక్క వాటర్ వేసుకుంటే సరిపోతుంది. జస్ట్ ఒక టీ స్పూన్ వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే ఉల్లిపాయలు ఉన్నాయి కాబట్టి వాటర్ అనేది తక్కువ పడుతుందండి. నీళ్ళు ఎక్కువ పోసుకోకండి, క్రిస్పీగా రావు. చూడండి, మొత్తం ఇలా కలిసేలా కలిపేటప్పుడే మనం ఇందులో కొద్దిగా జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి. పిండి అనేది కాస్త గట్టిగానే ఉండాలండి. పిండి కాస్త గట్టిగా ఉండడం వల్ల ఆయిల్ అనేది చాలా తక్కువ పీల్చుకుంటుంది. అలాగే చాలా క్రిస్పీగా వస్తాయండి. చూడండి, ఇలా ఉండాలి పిండి అనేది. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలండి. పునుగులు వేసేటప్పుడు ఇలా చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకోవాలి. అన్ని పునుగులు వేసిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఎందుకంటే ఆయిల్ చల్లగా అయిపోతుంది కదా వేసిన తర్వాత, కాబట్టి మీరు హై ఫ్లేమ్లో ఉంచుకొని కాసేపు తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకున్నారనుకోండి, చాలా క్రిస్పీగా వస్తాయి. చూడండి, పునుగులు చక్కగా రెడీ అయిపోయాయి. మనం చేసిన కారంతో తిన్నారంటే సూపర్గా ఉంటుందండి. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో, చాలా కమ్మగా ఉంటాయండి. ఇందులో మనం పెరుగు అలాగే అటుకులు రవ్వ వేసాం కదా, చాలా కమ్మగా చాలా క్రిస్పీగా ఉంటాయండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చూసారా ఎంత బాగున్నాయి కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలాగొచ్చింది తప్పకుండా కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.